హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy laddu రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. పిల్లల ఎముకలు దృఢంగా ఉండాలన్నా, పెద్ద వయస్కుల వారికి బీపీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలన్నా, ఇంకా జుట్టు ఎక్కువగా పెరగాలన్నా, అలాగే హెల్దీగా బరువు తగ్గాలనుకున్న ఈ లడ్డు రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ మరియు టేస్టీ లడ్డు రెసిపీ ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ఈ లడ్డు కోసం ముందుగా ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు పూల్ మకానా తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకుంటున్నామో అన్ని సీడ్స్ కూడా అవే కప్పుతో సమానంగా తీసుకోవాలి. ఈ గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వలన ప్రోటీన్లు, విటమిన్లు చాలా బాగా శరీరానికి అందుతాయి. ఈ లడ్డూని రోజుకు ఒకటి చొప్పున తింటే చాలా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ లడ్డూను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకోవాలి. ఈ మందపాటి కడాయిలో ఒక కప్పు గుమ్మడి గింజలను తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది సన్నని మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేస్తేనే బాగా ఫ్రై అవుతాయి. ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోనే ఒక కప్పు నిండా సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ గింజల్ని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇక్కడ గింజలు అనేవి రంగు బాగా మారినవి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయని అర్థము. ఇలా రంగు మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద ఉంచి ఈ అవిసె గింజల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా కేవలం స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా చిన్నగా ఉండటం వలన త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా చిటపటమనే శబ్దం వచ్చిన తర్వాత ఇందులో ఒక కప్పు పూల మకానాన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇందులోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఈ మఖానాని ఇంగ్లీష్లో ఫాక్స్ నట్స్ అని అంటారు. ఇవి అన్ని స్టోర్లలో అవైలబుల్గా ఉంటున్నాయి. మీకు ఒకవేళ దొరకకపోతే వీటికి బదులుగా మీరు పల్లీలను వాడుకోవచ్చు. ఈ మఖానాని పట్టుకుని ఇలా క్రష్ చేస్తే పగిలిపోతాయి, అంటే ఇవి బాగా ఫ్రై అయ్యాయని అర్థము. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన అవిసె గింజల్ని, మఖానాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. అప్పటి వరకు ఒక కడాయి తీసుకుని కడాయిలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి.
అదే కప్పు పరిమాణంలో నీళ్లను కూడా ఇందులో వేసుకుని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం కరిగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారిపోయిన సీడ్స్ అన్నిటినీ ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని బాగా మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఈ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వలన ఇవి మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ను బాగా తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఈ పౌడర్లోనే ఒక అర టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ మీద ఉంచిన బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఈ బెల్లం పాకం పలచగానే ఉండాలి, అప్పుడే లడ్డు కట్టడానికి వీలుగా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ బెల్లం పాకాన్ని ఈ పౌడర్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉండటం వలన చేత్తో కలపొద్దు, ఏదైనా గరిటె సహాయంతో చూపించిన విధంగా కలుపుకోండి. ఒకే మోతాదులో వేసేయకుండా కొద్ది కొద్దిగా ఈ బెల్లం పాకాన్ని వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవచ్చు. ఈ విధంగా చేత్తో కలుపుకొని ఉండలుగా తయారు చేసుకోవాలి. ఈ ఉండల్ని మీరు చిన్న సైజులో కానీ లేదా పెద్ద సైజులో కానీ లేదా మీడియం సైజులో కానీ ఉండలుగా కట్టుకోవచ్చు. నేను ఈ విధంగా ఉండలుగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా చేత్తో నొక్కుతూ ఉండలుగా ప్రిపేర్ చేయాలి. ఈ విధంగా మిగతా లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లడ్డూలు రోజుకొకటి చొప్పున తింటే చాలా యాక్టివ్గా ఉంటారు, ఇంకా చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఈ లడ్డూ రెసిపీ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫీడ్బ్యాక్ను నాకు కామెంట్ రూపంలో రాసి పంపించండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ లేదా మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. Please subscribe my channel and thanks for watching.